ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. దీనికి కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇరాన్కు ఇజ్రాయెల్కు మధ్య ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్పై పెద్ద మొత్తంలో దాడి చేద్దామని ప్లాన్ చేసింది. దీనికోసం యురేనియంతో చేసిన అణ్వాయుధాలను తయారు చేస్తుంది మరియు 8 అణు విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం కోసం రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇది ఇరాన్ దేశం అణుశక్తి సంస్థ అధ్యక్షుడైన మొహమ్మద్ అస్లామీ స్వయంగా చెప్పడం జరిగింది. ఇజ్రాయెల్ మామూలుగానే చిన్న దేశం. ఇజ్రాయెల్ కంటే ఇరాన్ 10 రెట్లు పెద్ద దేశం. అలాంటప్పుడు ఇరాన్ పూర్తి ప్లానింగ్తో అణు ఆయుధాలతో ఇజ్రాయెల్పై దాడి చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇది ముందే గమనించిన ఇజ్రాయెల్ ఇరాన్పై దాడులు మొదలుపెట్టింది. టెహ్రాన్ని టార్గెట్గా చేసుకుని అణు విద్యుత్ కేంద్రాలపై, ఆయిల్ బంకర్లపై, రిఫైనరీ ప్లాంట్లపై మిసైల్స్, డ్రోన్లతో విరుచుకుపడుతుంది. సౌత్ పార్స్ గ్యాస్పై అటాక్ చేయడం వల్ల 9 మంది అణు శాస్త్రవేత్తలు మరణించారు. Iran army chief, IRGC chief మరియు న్యూక్లియర్ సైంటిస్టులు వంటి వారు ఈ దాడుల్లో మరణించారు. ఇది ఇరాన్కు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. దీనిలో సామాన్యమైన ప్రజలు కూడా వందలాది మంది మరణించారు. ఎన్నో పెద్ద పెద్ద బిల్డింగ్లు నాశనం అయ్యాయి. చూడాలి ఈ యుద్ధం ఎంతవరకు కొనసాగుతుందో. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.